హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు నీ షివ్లాక్స్ ఈరోజు నేను చెప్పే కథ పేరు కప్పా ముత్యం కప్పా ముత్యం ఏంటి ఏం సంబంధం ఉంది అని అనుకుంటున్నారా కథలోకి వెళ్తే తెలుస్తుంది అనగనగా ఒక అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తుంది ఒక హంస దానికి పరిచయం అయింది కొద్ది రోజుల్లోనే అవి రెండు ప్రాణమిత్రులయ్యాయి ఓ రోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ హంస వడ్డున నిలబడి మాట్లాడుకుంటుంది ఈలోగా ఎటునుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు వలకు చిక్కిన హంస విలవిలలాడింది అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు వేటగాడ దయచేసి తనను విడిచిపెట్టు అని ప్రాధేయపడింది దీన్ని అమ్మితే బోలెడు డబ్బొస్తుంది విడిచిపెట్టను అన్నాడు నీకు డబ్బు కావాలి అంతే కదా ఉండు అని కప్ప వెంటనే నీటిలో మునిగి ఆగి ముత్యంతో పైకొచ్చింది దీన్ని తీసుకుని నా స్నేహితురాలుని విడిచిపెట్టు అంది వేటగాడు ముత్యం తీసుకుని హంసను వదిలిపెట్టాడు ఇంటికి వెళ్ళాక అతను చెప్పిందంతా విన్న భార్య ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి వెళ్ళి అవన్నీ తెచ్చి అని చెప్పింది దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి ఏయ్ మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకు ఇచ్చే లేకపోతే హంసను తీసుకుపోతా అని బెదిరించాడు అది విన్న కప్ప సరే ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా అది చూసి అలాంటిదే తీసుకొస్తాను అని అడిగింది దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు కప్ప దాన్ని తీసుకొని పారిపోయింది పోతూ పోతూ నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది నీకు మేము దొరకం కదా అత్యాసతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు అనుభవించు అని అరిచింది అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు దురాశ దుఃఖానికి చేటు అన్నదానికి ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు